నమస్తే అండి, నేను జంపన్న జర్నలిస్ట్ని, కొత్తగూడెం. ఇప్పుడు ఈరోజు మనం శ్రీనగర్ గ్రామ పంచాయతీలో ఉన్నాము. ఇక్కడ ఫీల్డ్ వర్క్ చేస్తున్న క్రమంలో కొన్ని సమస్యల మీద శ్రీనగర్ గ్రామ పంచాయతీలో ఇటు డంపింగ్ యార్డ్ లేక ఇటు పల్లె ప్రకృతిను ఆ, చాలా అపరిశుభ్రంగా ఉంది. డంపింగ్ యార్డ్ లేడు, పడి పొడి చెత్త తడి చెత్త ఉంది. దాంతోపాటు డంపింగ్ యార్డ్ లేక చెత్త అంతా వాగులు వేస్తున్నారు, కలుషితం అవుతా ఉన్నది. అది అది చట్టరీత్యా నేరం, వాగులు వేయకూడదు. అయినా సరే ఇక్కడ ప్రజాప్రతినిధులు పట్టించుకోవట్లేదు. అందులో భాగంగా ఇక్కడ ఇంకో మరో విశేషం ఏంటంటే పల్లె దవాఖానని శ్రీనగర్ గ్రామ పంచాయతీలు పెట్టారు. మీరు విజువల్స్లో చూస్తూ ఉన్నారు. ఇక్కడ ఎప్పుడు వచ్చినా కూడా ఆ, మరి ఇక్కడ పనిచేస్తున్న సిబ్బంది ఉంటున్నారో లేదో తెలియదు, కానీ ఈ రోజు ఆ, పది గంటల యాభై నాలుగు నిమిషాలు అయింది, ప్లస్ పదకొండు కావస్తా ఉన్నది. మరి ఆఫీస్ అయితే పల్లె దవాఖాన ప్రజలకు అందుబాటులో ఉండేటటువంటి దవాఖాన ఆ, కనుమరుగైపోతా ఉంది, ఓపెన్ చేయట్లేదు. ఈ ఆసుపత్రికి ఎవరెవరు వస్తూ ఉన్నారు, ఎవరెవరు పోతా ఉన్నారు, ఎంతమందికి మందులు ఇస్తా ఉన్నారు, ఏమేం జరుగుతూ ఉన్నది. ఒకవేళ ఫోన్ చేసి అడిగినాం అనుకో, సార్ మేము ఫీల్డ్ మీద ఉన్నాము, మేము అక్కడ క్యాంప్ పెడుతున్నాం అంటున్నారు. ఎక్కడ పెడుతున్నారు క్యాంపు, ఏం చేస్తున్నారు అనేది వాళ్ళ విజ్ఞతకి వదిలిపెడుతున్నాం. ఎందుకంటే ఆ హాస్పిటల్లో డాక్టరు, వైద్యులు, సిబ్బంది, నర్సు దేవుళ్ళతో సమానం కాబట్టి పల్లె దవాఖాన ప్రభుత్వం పెట్టి ఇన్ని రకాల ఆ, మందులు ఇస్తూ ఇన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తూ ఉంటే మరి కింది స్థాయి సిబ్బంది కానీ మరి ఎవరు కూడా పట్టించుకోని దాఖలాలు ఉన్నాయి. మరి శ్రీనగర్ గ్రామ పంచాయతీలో ఇంత నిర్లక్ష్యంగా కొరవడుతూ ఉంటే మరి ప్రజాప్రతినిధులు కానీ స్థానిక అధికారులు కానీ ఏం చేస్తున్నారు అనేది కూడా ఆ, నాకైతే అర్థం కావట్లేదు. దయచేసి పల్లె దవాఖాన టైం టు టైం సమయపాలన పాటించి ఏ రోజు ఎక్కడ కార్యక్రమాలు చేస్తా ఉన్నారు, ఎక్కడ ఫీల్డ్ మీద ఉంటున్నారు, ఎక్కడ అవగాహన కల్పిస్తున్నారు, పల్లె దవాఖాన యొక్క విధి విధానాలు ఏంది అనేది కూడా అందరికీ తెలియజేయాలి. సో ఇప్పటిదాకా మరి ఓపెన్ చేయలేదు, తాళం అయితే వేసి ఉన్నది. దీన్ని మరి ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళి మరి ఏం చర్యలు తీసుకుంటారు అనేది కూడా సిబ్బంది మీద తెలియజేస్తున్నాను. అందుకు అందరు కూడా ఆ, మీరందరూ కూడా స- పాటించాలి, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలని తెలియజేస్తూ నమస్తే, జంపన్న జర్నలిస్ట్.